ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 81, రెండవ భాగం. నా సూక్ష్మ శరీర భవిష్యత్ జన్మ. నా సూక్ష్మ శరీరం ఏదో ఒక గుర్రపు బండి మీద ఎక్కడికో ప్రయాణం చేస్తున్నట్లుగా ఒకరోజు నాకు అర్థమైంది. మరుసటి రోజు నేను కాస్త వెలుతురు చీకటి మధ్య వాతావరణం ఉన్న సంధ్యాకాలం వంటి వాతావరణం ఉన్న ఏదో గ్రహమునందు నేను అదే నా సూక్ష్మ శరీరం చేరుకున్నట్లుగా కనిపించింది. అక్కడ అందరూ నాకు తెలిసిన బంధుమిత్రులు కనిపించారు. కాకపోతే రూపురేఖలు ఒకటిగా ఉన్నా వేషభాషలు వేరువేరుగా ఉన్నాయి, గుర్తులు వేరువేరుగా ఉన్నాయి. వీరందరినీ నేను ఉన్న ఈ భూలోకవాసులుగానే నాకు పరిచయం ఉన్న వారేనని నేను గ్రహించాను. కొన్ని రోజుల తరువాత నాకు ధ్యానమునందు ఈ గ్రహం గురుగ్రహం అని, నాలాంటి వాళ్ళు వివిధ గ్రహవాసులుగా లోకాలలో సుమారుగా 1080 లోకాలలో 9 గ్రహవాసులుగా ఉన్నారని తెలుసుకుని ఆశ్చర్యం చెందినాను. అప్పుడు నా జన్మ జాతకం చూసుకుంటే అదే నా భవిష్యత్ జన్మ గురుగ్రహ వాసి అని తెలియటంతో నా బుర్ర తిరగటం మొదలైంది. మరి ఇన్నాళ్ళు నేను చేసిన సాధనా ఫలితం ఏమైంది? స్వప్న సాధనం ఏమైంది? ఈ సాధన కోసం 1994వ సంవత్సరంలో 20 నిమిషాల నుండి యోగ నిద్రావస్థ సాధనతో మొదలై 2019 8 గంటల నుండి 16 గంటల పాటు యోగనిద్ర సాధన చేసి నాకు ఉన్న అన్ని రకాల కర్మలను అనగా 48 లక్షల కర్మలను నాశనం చేసుకున్నట్లుగా కర్మశేషం 3 లక్షల కర్మలను కాశీక్షేత్రం నందు అనుభవిస్తే సరిపోతుందని ధ్యాన అనుభవాలు పొందటం జరిగింది కదా. మరి నా భవిష్యత్ జన్మ అదే గురుగ్రహవాసుడిగా ఎలా వచ్చిందో మొదట నాకు అర్థం కాలేదు. దీని మీద పరిశోధన చేయగా నేను నా సాధనాస్థాయి ఉన్న శూన్యబ్రహ్మ స్థితికి వచ్చినప్పుడు నేను కాస్త కామగుణమునకు స్పందించడం జరిగింది అని అందరికీ తెలుసు కదా. అలాగే మా జిజ్ఞాసి అయితే ఈ సాధనా స్థితిలో భయానికి స్పందించడం జరిగిందని తెలుసు కదా. అంటే మేమిద్దరం కూడా ఒకరు కామానికి మరొకరు భయానికి స్పందించి బలహీనమైనట్లుగా తెలుస్తోంది కదా. అనగా 0.01% సాధనను మేమిద్దరం మిగుల్చుకోవటం జరిగిందన్నమాట.
అనగా 100కి 99.99% మాత్రమే మేము సాధనలో 0.01% సాధన వద్ద బలహీనతకు గురి కావటం వలన అది కాస్త కర్మశేషమై అది కాస్త రాబోవు జన్మగా గురుగ్రహ వాసిగా సూక్ష్మ శరీరధారిగా అవతారమునకు నాంది అయ్యింది. అలాగే మా జిజ్ఞాసికి బుధగ్రహ వాసిగా సూక్ష్మ శరీరధారిగా అవతారం అయింది. అంటే ఇన్నాళ్ళు మా సాధన అంతా కేవలం భూలోక కర్మల నివారణ చేసుకుని భూలోకమందు పునర్జన్మలు లేని స్థితిని పొందటం జరిగింది. భవిష్యత్ జన్మలుగా కాస్త నేను కాస్త గురుగ్రహవాసి జన్మ అయితే, అదే మా జిజ్ఞాసి అయితే బుధగ్రహవాసి జన్మ అని తెలిసింది. కాకపోతే ఇక్కడ స్థూల శరీరంతో కర్మలు నాశనం చేసుకుంటే అక్కడ ఆయా గ్రహాలయందు సూక్ష్మ శరీరాలతో సూక్ష్మ కర్మలను నాశనం చేసుకోవాలని గ్రహించాను.
పళ్ళు రాలగొట్టుకోవటానికి నాపరాయి అయితే ఏంటి, కంకర్రాయి అయితే ఏంటి, నా బొంద నా బూడిద. ఇన్నాళ్ళు మా సాధన అంతా కేవలం స్థూల శరీరానికి సరిపోతే భవిష్యత్ జన్మగా సూక్ష్మ శరీరంతో మళ్ళీ అక్కడ జన్మలెత్తి కష్టాలు పడి లేస్తూ పడుతూ ఇలా కష్టపడవలసిందే కదా. మళ్ళీ అక్కడ సూక్ష్మ శరీరంతో సాధన చేసుకుని శూన్యబ్రహ్మగా మారి అక్కడున్న కృష్ణబిలంలోకి పడితే అది తిరిగి మరో లోకానికి, అదే కారణ శరీరం కారణాలోక వాసుడిగా మారుస్తుంది. మళ్ళీ అక్కడ జన్మలు పునఃజన్మలు ఎత్తి నానా కష్టాలు పడితే అప్పుడు మళ్ళీ మళ్ళీ మనకి సాధనా జన్మతో కారణా శరీరంతో సాధన చేస్తే అక్కడున్న కృష్ణబిలంలోనికి ప్రవేశిస్తే తిరిగి మనకు ఇష్టలోకవాసిగా సంకల్ప శరీరం రావటం జరుగుతుంది. అక్కడి నుండి సాధనా జన్మ స్థితికి వస్తే అక్కడ ఉన్న కృష్ణబిలంలోనికి ప్రవేశిస్తే ఆకాశంలో ఆకాశ శరీరంతో సాధన చేసే జన్మ వస్తుంది. మళ్ళీ ఇక్కడ ఉన్న కృష్ణబిలమునందు ప్రవేశిస్తే తిరిగి మళ్ళీ ఆది జన్మ అయిన స్థూల శరీర భూలోకవాస జన్మ వస్తుంది. మళ్ళీ కథ మొదలు. స్థూల సూక్ష్మ కారణా శరీరాలు అటుపై మళ్ళీ తిరిగి ఇదే వరుస క్రమంలో వస్తూనే కాలచక్రంలో మనం నిరంతరం తిరుగుతూనే ఉంటాము. కారణం సాధన ఆగిపోయే సమయంలో అనగా 100% స్థితికి శూన్యబ్రహ్మ సాధనా స్థాయికి వచ్చేసరికి అక్కడ ఉన్న బలహీనత వలన కూడా తప్పనిసరిగా బలహీనం అవుతున్నాడు. దానితో పునః కాలచక్రంలో పునర్జన్మలతో భిన్నత్వంగా మారిపోతున్నాడు, మారిపోతాడు. అంతం కావలసిన చోట రూపాంతరం చెందుతున్నాడు కదా.
మేమిద్దరమే కాదు, మా ముందు సాధన చేసిన వారంతా ఈ బలహీన స్థితికి వచ్చేసరికి మాయలో పడినారు, బోల్తా పడినారు. బుద్ధుడైతే కోరికలేని సమాజం చూడాలి అంటే దత్తాత్రేయుడి కాస్త దీనజనోద్ధరణ కోసం ఉండాలని బలహీనతను పొందినాడు. ఆదియోగి అయితే మరణ భయానికి గురైతే మహావిష్ణువు స్థితికి, అదే బ్రహ్మ అయితే సృష్టి కార్యాల బలహీనత అయితే ఆదిపరాశక్తి కాస్త ఆనందం బలహీనతకు గురి అయ్యింది. అందువలన బలహీనత లేని బలవంతుణ్ణి ఆ భగవంతుడు ఇంతవరకు ఎవరిని సృష్టించలేదు, సృష్టించలేడు. కారణం నువ్వే, ఆ భగవంతుడు నువ్వే, ఆ పరబ్రహ్మవి. నీలోనే ఆ బలహీనత ఉంది, దానిని నువ్వే దాటగలవు. ఎందుకంటే అది నిన్ను దాటి లేదు, నీలోనే ఉంది, నీవై ఉంది. ఈ ప్రపంచంలో ఏది రాసినా తప్పుగానే ఒకటి ఉంటుంది, అదే తప్పు అనే పదం అన్నమాట. ఈ పదం పలికినా లేదా రాసినా లేదా చూసినా అది తప్పు అని అనే శబ్దం సూచిస్తుంది కదా. అలాగే ప్రతి జీవిలోనూ బలహీనత అనేది అంతర్గతంగా తనలోనే ఉంటుంది. దానిని పోగొట్టుకోవటం ఎవ్వరికీ సాధ్యపడదు, సాధ్యం కాదు కదా. అది పోనంత వరకు సాధకుడు సాధన అంతా కూడా 99.99% మాత్రమే పరిమితమవుతుంది. 0.01% మాత్రమే ఎప్పటికీ అవిశ్రాంతిగా అవిచ్ఛిన్నంగా బలహీనత రూపంలో తన రూపంలో మిగిలిపోయే ఉంటుంది. ఈ బలహీనత లేని జీవియే ఇంతవరకు పరమశూన్యమే సృష్టించలేదు. కారణం దానికే బలహీనత ఉంది కదా. ఒక కేకును మీరు ఎన్ని ముక్కలుగా అనగా పెద్ద ముక్కల నుండి చిన్న ముక్కలుగా చేసినా కూడా దాని రుచి ఎలా అయితే పోదో అలా ప్రతి జీవిలోనూ ఉన్న బలహీనత పోదు. స్థూల శరీరం నుంచి పిసరంత ఆకాశ శరీరములుగా వచ్చినా కూడా పోదని గ్రహించండి. కాకపోతే స్వప్న సాధన వలన త్వరగా కొండ ఎక్కటం చేస్తారు. కొండ అగ్రభాగానికి చేరుకొని అక్కడ ఏమీ లేదని భావన చేసుకుని మనోనిశ్చల స్థితి పొందాలని, పరమప్రశాంత స్థితిని పొందాలని అక్కడి నుండి కొండ దిగువ భాగానికి ప్రయాణం చేస్తారు. ఇక్కడికి చేరుకున్న తరువాత మళ్ళీ ప్రశాంతత లేదు అని, మళ్ళీ కొండపైన ఉంటుందని కష్టపడి కొండ అగ్రభాగానికి చేరుకోవడం, మళ్ళీ అక్కడ ప్రశాంతత లేదనుకొని మళ్ళీ అంతే కష్టంతో కొండ దిగువ భాగానికి చేరుకుంటాడు. ఇదే తంతు, ఇదే సాధన అన్నమాట. ఎండలో ఉంటే నీడ కావాలనిపిస్తుంది, అదే నీడలో ఉంటే ఎండ కావాలనిపిస్తుంది. అలాగే బొమ్మలు ఉంటే అమ్మ కావాలనిపిస్తుంది, అదే అమ్మ ఉంటే బొమ్మలు కావాలనిపిస్తుంది. ఇదంతా చూస్తుంటే అంతులేని కథ లాంటిది అని గ్రహించండి.
ఎవరూ కూడా ఈ కథను అంతం చెయ్యలేదు. కానీ అంతం చేసే స్థితికి అంటే 99.99% శూన్య బ్రహ్మ స్థితికి వస్తారు. అక్కడున్న బలహీనత వలన రూపం అంతం చేసుకోవలసిన చోట రూపాంతరం చెంది కథను అంతం చేసుకోవలసిన చోట ఆరంభం చేసుకోవటం జరుగుతుంది. అందరికీ వారికి తగ్గట్లుగా ఏదో ఒక బలహీనత ఉంటుంది. నాకు ఆహార పదార్థాల్లో మిరపకాయ బజ్జీలు ఇష్టం. అలాగే జిజ్ఞాసికి గోంగూర పచ్చడి, అలాగే మీకైతే ఏ చుక్కకూరో, ఇలా ఏదో ఒక బలహీనత ఉండనే ఉంటుంది. బలహీనత లేనివాడు లేడు. అనగా సంపూర్ణ కపాల మోక్షం పొందినవాడు అలాగే పొందేవాడు లేనట్లే కదా. ఎందుకంటే బలహీనత ఉండనే ఉంటుంది కదా. తప్పు అనే పదభావం ఎలా అయితే మార్చలేమో అలాగే మనం బలహీనత అనే లక్షణమును మార్చలేము. మరి సాధన ఎందుకు అంటే శాశ్వత మరణావస్థను పొందటానికి మాత్రమే ఉపయోగపడుతుంది. తద్వారా ఇట్టి సాధకుడు ఒక లోకం నుండి మరొక లోకవాసిగా రూపాంతరం చెందుతాడు. జీవాత్మ స్థాయి నుండి విశ్వాత్మ స్థాయికి వస్తారు. కాకపోతే అదే మళ్ళీ విశ్వాత్మ స్థాయి నుండి జీవాత్మ స్థాయికి వస్తారనుకోండి, అది వేరే విషయం. కాకపోతే సాధన చెయ్యకపోతే భౌతిక మరణం పేరుతో విశ్వాత్మ స్థాయి యజమానిగా ఉండవలసిన మీరు కాస్త జీవాత్మ స్థాయిగా పనివారిగా మారి సేవలు చేస్తూ ఉంటారు. సేవలు చేసే కర్మల నుండి సేవలు చేయించుకునే స్థితికి రావాలి అంటే సాధన చేయక తప్పదు. తద్వారా మీరు ఎంత తొందరగా నిశ్చల స్థితిలోకి చేరుకుంటారో, శూన్యబ్రహ్మ స్థాయికి వస్తారో 99.99% స్థితికి వస్తారు. అప్పుడు మీ జీవాత్మ కాస్త విశ్వాత్మగా అయ్యి విశ్వాధినేత అవుతుంది. మళ్ళీ ఇట్టి స్థితిలో బలహీనత వలన మళ్ళీ మీరు కాస్త విశ్వాత్మ స్థాయి నుండి జీవాత్మ స్థాయికి రావటం, మళ్ళీ కొన్నాళ్లకు స్వప్న సాధన వలన విశ్వాత్మ స్థాయికి చేరుకోవటం, అక్కడున్న బలహీనత వలన తిరిగి జీవాత్మ స్థాయికి రావటం ఇప్పటి వరకు జరుగుతున్న ఆనవాయితీ అని గ్రహించండి. దీనిని ఎవరూ మార్చలేరు, మారదు. ఎందుకంటే బలహీనత అనేది మీలోనే ఉంది, నాలోనూ ఉంది. అది లేనివాడిని ఇంతవరకు ఎవరూ సృష్టించలేదు. ఎందుకంటే అమృతంతో పాటు విషం ఏర్పడినట్లుగానే బలంతో పాటు బలహీనత అనే పదం ఏర్పడింది. ఒప్పు అనే పదంతో పాటు వ్యతిరేక పరంగా తప్పు అనే పదము ఏర్పడింది.
ఇది మీరు ఎప్పుడు చదివినా తప్పు అనే భావం ఇచ్చినట్లుగానే మనలో బలహీనత ఎప్పుడూ కూడా బలహీనత గుణభావంగానే ఇస్తుంది. దానిని దాటలేము. దాటటానికి అది బయట ఎక్కడా లేదు, మనలోనే ఉంది. మరి మాయని దాటినప్పుడు ఈ బలహీనతని ఎందుకు దాటలేము అనే సందేహం వస్తుంది. జ్ఞానస్ఫురణ వలన మాయ మాయమవుతుంది, కానీ బలహీనత అలాంటిది కాదు. అది బలహీనత అనే జ్ఞానస్ఫురణ కలిగినా కూడా ఇది పోదని గ్రహించండి. ఎందుకంటే కష్టాల మాయకి కారణం కోరికలని బుద్ధుడు తెలుసుకున్నాడు. అంటే కష్టాల మాయకి కారణం కోరికలని గ్రహించాడు కదా. మరి ఆయనెందుకు మళ్ళీ కోరికలేని సమాజం చూడాలని కోరిక అనుకున్నారో చెప్పండి. ఈయన బలహీనత ఏమిటంటే కష్టాలు లేని సమాజం చూడాలని అనుకోవడమే జరిగింది. దానితో దీనికి తెలియకుండానే మళ్ళీ కోరిక మాయలో పడినారు కదా, పునర్జన్మ పొందటం జరిగింది. అది కాస్త భూలోకవాసి నుంచి సూక్ష్మలోకవాసిగా పునర్జన్మ ఎత్తినాడు. దాని వలన స్థూల శరీరధారి నుండి సూక్ష్మ శరీరధారిగా మారి లోకపూజ్యుడైనాడు. రూపమును అంతం చేసుకోవలసిన చోట రూపాంతరం చెంది గౌతముడి నుండి బుద్ధుడయ్యాడు. ఇలా ఈయనే కాదు, అందరూ చేస్తున్నారు, చెయ్యబోతున్నారు. మేమే కాదు, మీరు కూడా చేస్తారు. కాకపోతే కాస్త వెనక ముందు అంతే తేడా అన్నమాట. అందరూ విశ్వాత్మలే, అందరికీ బలహీనతలు ఉన్నాయి. కాకపోతే అపస్మారక స్థితి అనగా తెలిసిన జ్ఞానం మరచిపోవటం వలన విశ్వాత్మగా ఉన్నా మీరు కాస్త జీవాత్మగా అనుకుంటున్నారు. భ్రమ, భ్రాంతి, మోహం, వ్యామోహం, ఆశ, ఆనందమాయలో పడుతున్నారు. అదే స్వప్న సాధన ద్వారా జ్ఞానం పొంది విశ్వాత్మ అని తెలుసుకొని అక్కడున్న బలహీనత గుణమునకు లొంగి బలహీనమై తిరిగి అపస్మారక స్థితిని పొంది జీవాత్మగా మారుతున్నారు. తద్వారా యజమాని కాస్త పనివాడిగా మారుతున్నారు. ఇదంతా చూస్తుంటే వైకుంఠపాళి ఆట గుర్తుకు వస్తుంది. ఇందులో 1 నుండి 107వ గడి వరకు ఒక పెద్ద కొండ చిలువ పాము ఉంటుంది. 108వ గడిలోకి వస్తే ఆట ఆగిపోతుంది. 107వ గడి దాకా వచ్చిన తరువాత బలహీనతనే కొండ చిలువ నోటిలో పడి 1వ గడి అనగా విశ్వాత్మ స్థాయి నుండి జీవాత్మ స్థాయికి చేరుకోవడం జరుగుతుందని నా అనుభవ దృష్ట్యా నాకు అర్థమైంది.
ఎవరూ కూడా ఈ విశ్వక్రీడ అయిన జీవన్ నాటకమును అంతం చేయలేకపోతున్నారు. చేస్తే నేనెందుకుంటాను, మీరెందుకుంటారు? నాలో ఉన్న బలహీనత మీలోనూ ఉండటం వలన, దానిని దాటలేకపోవటం వలన పునర్జన్మలతో వేరే లోక గ్రహవాసులుగా వేరే శరీరధారులలో ఈ నాటకం అవిచ్ఛిన్నంగా అవిశ్రాంతిగా కొనసాగుతూనే ఉంటుంది. అంతులేని కథలాగా అంతమే ఆరంభంగా కొనసాగుతూనే ఉంటుందని గ్రహించండి. దీన్ని బట్టి శాశ్వత మరణమును ఇచ్చే మోక్షమే లేదని గ్రహించాను. శరీరాలు మార్చే జీవన్ముక్తి మాత్రమే ఉన్నదని తెలుసుకున్నాను. మరి నిశ్చల స్థితిని పొందాలంటే బలహీనతను దాటాలి. ఇది ఎలా దాటాలో తెలుసుకోవటమే నా ప్రస్తుత సాధనా లక్ష్యమని జ్ఞానస్ఫురణ ద్వారా తెలుసుకోవటం జరిగింది. మరి ఈ బలహీనతను దాటలేనప్పుడు నా సూక్ష్మ శరీర భవిష్యత్ జన్మల వివరాలు తెలుసుకోవాలని ఉందా? దానికి మీరు ఏం చేయాలో మీకు తెలుసు కదా. అంటే నాతో పాటుగా మీరు కూడా ఆధ్యాత్మిక ప్రయాణం చేయండి.